Welcome to Manrobo. సమస్త మానవాళి జీవన విధానంలో ఎదురయ్యే ప్రతి సమస్యకుపరిష్కారం భగవద్గీత చూపిస్తుందని బాణాపురం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఆస్థాన సిద్ధాంతి సంపత్ కుమార కృష్ణమాచార్య అన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఉమ్మడి వరంగల్ జిల్లా ఆధ్వర్యంలో గీతా జయంతి సందర్భంగా ఆదివారం స్థానిక బాణాపురం వెంకటేశ్వర స్వామి దేవాలయంలో భగవద్గీత శ్లోకాల పోటీలు నిర్వహించారు. అనంతరం నిర్వహించిన సమావేశానికి ఉమ్మడి వరంగల్ జిల్లా కన్వీనర్ రామరెడ్డి కృష్ణమూర్తి అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథిగా విచ్చేసిన సిద్ధాంతి కృష్ణమాచార్యులు మాట్లాడుతూ పాఠశాలలో భగవద్గీత బోధన తప్పనిసరిగా చేయాలన్నారు. భగవద్గీత ఒక మత గ్రంథం కాదు, అది మానవాళికి ఆదర్శవంతమైన జీవితానికి మార్గదర్శి, దిక్సూచి అని అన్నారు. ఈ సందర్భంగా పాల్గొన్న డెబ్బై మంది విద్యార్థులను మూడు విభాగాలుగా విభజించి భగవద్గీత శ్లోకాల పోటీలు నిర్వహించి విజేతలకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో జనగామ నిర్వాహకులు గునిగంటి రామకృష్ణ, బిక్కి అలివేని, మంగ లావణ్యకుమార్, వివిధ పాఠశాల ఆచార్యులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.